Ticket channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Boyapati సీను మరియు అదేవిధంగా Balakrishna కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే akhanda 2. అయితే ఈ యొక్క చిత్రంపై అయితే సోషల్ మీడియాలో ఎక్కువ వైరల్ అవుతున్నటువంటి విషయం ఏంటంటే ఈ సినిమా పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని అయితే అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ యొక్క అప్డేట్ మరి నిజమా కాదా అనేది మనకు స్పష్టంగా తెలియదు, కానీ జస్ట్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి విషయం అనమాట. అంటే ఈ యొక్క సినిమా వాళ్ళు అనుకున్నటువంటి ప్రకారం సెప్టెంబర్ దసరాకి 25వ తారీఖుని గ్రాండ్గా రిలీజ్ కావాల్సి ఉంది. అయితే కొన్ని వర్షభావ పరిస్థితులు, అదేవిధంగా కొంచెం షూటింగ్ వివేక్స్ వల్ల కొంచెం ఈ సినిమా ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి ఏదైతే ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుందన్నమాట. సో అదే కనుక జరిగితే మనకు డెఫినెట్గా ఈ యొక్క చిత్రము డిసెంబర్ 18వ తారీఖున, అంటే గతంలో డిసెంబర్ 5వ తారీఖున రిలీజ్ చేసినటువంటి akhanda 1 చిత్రంని ఇప్పుడు డిసెంబర్లో కూడా ఈ యొక్క చిత్రాన్ని కూడా రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి ఏదైతే మనకు స్పష్టంగా ఇన్ఫర్మేషన్ అవుతుంది. మరి ఇది అధికారికంగా టీం ప్రకటించేంత వరకు నమ్మాల్సినటువంటి విషయం కాదు. సో డెఫినెట్గా మనం అబ్జర్వ్ చేసే మనకు గతంలో Balakrishna మరియు Boyapati సీను ఫస్ట్ ఏదైతే డేట్ అనుకున్నారో అదే డేట్ ప్రకారమే సినిమా రిలీజ్ చేశారు అనేది కూడా గత 4 సినిమాలలో కూడా మనము చూసాము. మరి ఈ యొక్క సినిమా వాయిదా పడుతుందా లేదా అనేది మనకు మీ యొక్క అభిప్రాయం కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.